శాయంపేటలో గంజాయి తరలిస్తున్న నలుగురు యువకులు అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. C I Ranjith Rao, S I Paramesh Damodar, S I Konka Ashok. Hanamkonda జిల్లా శాయంపేట మండలంలో గంజాయిని అక్రమంగా తరలిస్తున్న నలుగురు యువకులను శాయంపేట పోలీసులు శనివారం ఆరేపల్లి గ్రామంలో పెట్రోలింగ్ చేస్తున్న క్రమంలో ఆరేపల్లి వాటర్ ట్యాంక్ దగ్గర చేరుకోగా నలుగురు యువకులు అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులను చూసి పారిపోతుండగా వారిని వెంబడించి వారిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి ఒక కిలో వంద గ్రాముల గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శాయంపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ రంజిత్ రావు కేసు వివరాలను వెల్లడించారు.
ఇతనికి ముగ్గురు కూడా ఫ్రెండ్స్ అలవాటు అయితే వీళ్ళకి కూడా గంజాయి నేర్పించిండు తాగడం. తర్వాత ఈ రోహిత్ అనే వ్యక్తి సిరోంచలోని ఇతనికి పాత స్నేహితుడైన కృష్ణ దగ్గర గంజాయి కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చి కొంత గంజాయి సేవించేవాడు, మరికొంత గంజాయి ఎక్కువ రేటుకు అమ్మేవాడు. ఈ ఎక్కువ రేటుతో ఏం చేసిన మిగతా పైసల్ని ఈ జల్సాలకు వాడుకుంటూ ఐఫోన్లు, ఖరీదైన ఫోన్లు కొని జల్సాలకు వాడుకునేవాడు. ఈరోజు శాయంపేట ఎస్ఐ గారు కొంచెం వీళ్ళని చాకచక్యంగా ఇన్ఫర్మేషన్తో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వీళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. శాయంపేట ప్రజలందరికీ సూచన ఏంటంటే, ముఖ్యంగా తల్లిదండ్రులకి ఈ గంజాయి వాడకం అనేది ఈ మండలాల్లో విపరీతంగా పెరిగింది. కావున ఒకసారి మీ పిల్లలు ఏం చేస్తున్నారో ఒక్కసారి అబ్జర్వేషన్లో పెట్టండి. వాళ్ళు గంజాయి లాంటిది కానీ సిగరెట్ లాంటిది కానీ తాగితే మా పోలీస్ వాళ్ళకి చెప్తే మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం. వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే ఏంటంటే వాళ్ళు మారుతారు, లేకపోతే ఇది వ్యసనంగా మారి జీవితాలు ఖరాబ్ చేసుకుంటారు. Okay, thank you.